హాయ్ అండి, నేను మీ రాఘవరావుని. పవన్ కళ్యాణ్ గారు రాజశేఖర్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికే భయపడలేదు, ఈ పిల్ల బిత్తిరి పెద్దిరెడ్డికి భయపడతారండి? ఏం పెడుతున్నారండి పెద్ద పోస్టులు? పవన్ కళ్యాణ్ నువ్వు పెద్దిరెడ్డి రామచంద్ర జోలికి వస్తావా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే ఏమనుకుంటావి? రాయలసీమ అనుకుంటావా, ఏమనుకుంటావా అన్నట్టు మాట్లాడుతున్నారు. ఏం పోస్టులు పెడుతున్నారు? ఆయన ఏదో పెద్ద పోటుగాడు, పుడింగి, తోపు, తురుమని పెడుతున్నారు. నేను ఒకటే చెప్తున్నా, రాజశేఖర్ రెడ్డి గొప్పోడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి? ఏమయ్యా పేటీఎం కుక్కలు, జగన్మోహన్ రెడ్డి కన్నా పోటుగాడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి? చెప్పండి పేటీఎం కుక్కలు. రాజశేఖర రెడ్డి టైంలో ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం ప్రెసిడెంట్గా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ నాయకుల్ని, కాంగ్రెస్ నాయకులు పంచులోడిది తరిమి తరిమి కొట్టాలన్నారు. ఏమన్నాడు? పంచులోడిదీసి కాంగ్రెస్ నాయకులు తరిమి తరిమి కొట్టాలన్నారు. అన్నాడా లేదా? ఏమైంది తర్వాత? జనసేన పార్టీ స్థాపించిన రోజున ఏమన్నాడు? కాంగ్రెస్ హటావో దేశ్ బచావో, కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అన్నాడు. మరి ఇప్పుడు ఈరోజు ఏమైంది? కాంగ్రెస్ పార్టీ పోయిందా ఉందా? After all Peddireddy, what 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 Peddireddy ఏంటి? రాజశేఖర రెడ్డిని ఇంటికి పంపించేశాడు, పోయాడనుకోండి, అది వేరే విషయం. అది ఆ రోజున ఎన్నికలు అవగానే ప్రజారాజ్యం పార్టీ ఎమ్మెల్యేలు అవసరం అవుతారు, చిరంజీవి అవసరం అవుతాడని సిఫారు చేసింది ఎవరు? రాజశేఖర రెడ్డి కాదా? చిరంజీవి పార్టీని కలుపుకోవాలని ప్రయత్నం చేసింది ఎవరు? రాజశేఖర రెడ్డి కాదా? పెద్ద పుడింగులాగా మాట్లాడుతున్నారు ఒక్కొక్కరు. అసలుకి చెప్పాడు రాజశేఖర రెడ్డి అంటే కాంగ్రెస్ పార్టీ వేసి పారేశాడు, అయిపోయింది. జగన్మోహన్ రెడ్డికి చెప్పాడు, ఏ జగన్ గుర్తుపెట్టుకో, నిన్ను అధపాతాళం తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేన పార్టీ కాదన్నాడు. తొక్కి చూపించాడు, నార తీశాడు, పదకొండు సీట్లకు పరిమితం చేశాడు. ఇంకా మీరు మాట్లాడుతున్నారు ఏంటి పెద్దిరెడ్డి రామచంద్రుడు ఏంటి? అటవీ భూములు లాక్కోవడం, దో దోచుకోవడమా? పేద ప్రజల నుంచి ఆస్తులు లాక్కోవడమా? వాళ్ళ ఆస్తులు తన పేరు మార్చుకోవడమా? పవన్ కళ్యాణ్ గారు ఇట్లా పెట్టారు లేదో, ఆల్రెడీ అటవీ దొంగలు పట్టుకున్నారు ఒక గ్రామస్తులు, అప్పనపల్లి గ్రామస్తులు. ఈ రోజున మదనపల్లిలో బారులు తీరారు జనాలు. ఎవరికి నమ్మకం వచ్చింది, పవన్ కళ్యాణ్ గారు చేస్తారు, కూటమి ప్రభుత్వం చేస్తున్న నమ్మకంతో బారు కంటర్ కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇస్తున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వారి యొక్క అనుచరులు చేసిన అఘాయిత్యాలు, ఘోరాలు, నేరాలు పెట్టి బయట పెట్టి ఇస్తున్నారు. అది పవన్ కళ్యాణ్ గారు కోరుకునేది. మార్పు తీసుకురావాలి, మార్పు రావాలి. రబ్బర్ చెప్పులు వేసుకున్నాడు కూడా రాజకీయం చేయాలి, అంతేగాని ఒక కుటుంబం ఒక కుటుంబం కుటుంబం ఓ కుటుంబం వాడి తాత నాన్న వాడి కొడుకులు కూతుళ్ళు తల్లులు భార్యలు, ఇది ఇది కాదు రాజకీయం అంటే. ప్రతి ఒక్కడు రాజకీయం చేయాలి, ప్రతి ఒక్కరు బాగుండాలి, అది పవన్ కళ్యాణ్ ఉద్దేశం. ఆఫ్టర్ ఆల్ పిల్ల బిత్తిరి పెద్దిరెడ్డికి ఎన్నికలు ముందే చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు రైల్వే కోడూరు నుంచి, జాగ్రత్త నీ మొత్తం తెలుస్తా, నీ సంగతి తెలుస్తా అన్నాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించి మాట్లాడాడు, మిథున్ రెడ్డి గురించి మాట్లాడాడు. ఈ రోజున లాగాడు, తీగలా డొంకంత బయటకు వచ్చింది కదా. అది పవన్ కళ్యాణ్ గారు అంటే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు గొప్పతనం అది, ఆయన నిజాయితీ అది, ఆయన నిబద్ధత అది. అటువంటి వ్యక్తి గురించి మీరు ఇంత హీనంగా మాట్లాడుతున్నారు, మీ బతుకులేంటి అసలుకి, మీరేంటి అసలుకి, ఏంటి, ఎందుకు పవన్ కళ్యాణ్ గారి గురించి పెద్ద పోటుగాల మీరు? పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, ఆయన రాజ్యానికి వచ్చారు అనడానికి జాగ్రత్త. ఏంటో తెగ పెడుతున్నారు పేటీఎం పోస్టులు, కుక్కలు పిచ్చి కుక్కలు పెడుతున్నారు. ఒక్కడు గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ ఎప్పుడో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో చెప్పాడు, మీలాంటి పిచ్చి కుక్కలు అరవడమే కానీ మా పవన్ కళ్యాణ్ గారిని ఏమీ చేయలేరని నేను ఛాలెంజ్ చేస్తున్నాను. మీరు నిజంగా ఆ భూములు మీవైతే, ఆ యొక్క అటవీ భూములు మీవని నిరూపించుకుంటే ఒరిజినల్ పత్రాలు తీసుకోండి, కోర్టుకి సబ్మిట్ చేయండి. ప్రభుత్వం ఫారెస్ట్ ఆఫీసర్ ఫారెస్ట్ ఆఫీసర్ వాళ్ళు నోటీస్ ఇచ్చారు కదా, వాళ్ళకి మీ ఒరిజినల్ పత్రాలు ఇవ్వండి, ఇచ్చి చూపించండి, ఇవి నా నిరూపించుకోండి. అవి చేత కాదు ఓ సొల్లు కబుర్లు, అడ్డవాగని వాగుళ్ళు. ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ గారు నిజాయితీగా నిబద్ధతోటి అడుగు ముందుకేస్తే వాడు ఖచ్చితంగా పతనం అవ్వాల్సిందే. ఈ రోజున రాజశేఖర్ అయిపోయాడు, జగన్మోహన్ అయిపోయాడు, పెద్దిరెడ్డి రామచంద్ర అయిపోయాడు, అక్కడ కాకినాడలో ద్వారంపూడి చంద్రశేఖర్ అయిపోయాడు, సీజ్ the ship అనగానే అయిపోయాడు. ఎగతాళి చేస్తున్నారు పేటీఎం కుక్కలు, సీజ్ the ship అన్నాడు ఏం చేశాడని. చేయడంటారు, ఆరు నెలల పాటు ఆగింది అక్కడ. జర్నలిస్ట్ సాయే చెప్పాడు, ఓరు ఎదవల్లారా, జర్నలిస్ట్ షాయి చెప్పాడు, ఇది మీ సీజ్ సీజ్ the ship అని పవన్ కళ్యాణ్ అన్నాడు. అంత తేలిక కాదు షిప్ సీజ్ చేయడం అని, ఇది ఫారెన్ షిప్ అని. ఏమైంది? She ship ఉందా లేదా? అక్కడ అక్కడ సముద్రంలో ఆరు నెలల పాటు ఉంచాడా లేదా పవన్ కళ్యాణ్ గారు? ఎవరు గొప్పతనం? ఆ మొత్తం ఆ యొక్క సీనరేజ్ పెనాల్టీ ఎవడు కట్టాడు? వాళ్ళే కట్టుకున్నారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళు వాళ్ళ యొక్క ఎవరైతే ఆ ఫ్యాక్టరీలో వాళ్ళు కట్టుకున్నారు. ఎవరి కోసం కట్టుకుంటారు? చేసిన తప్పు బయటపడుతున్నప్పుడు వాళ్ళే కడతారు. పవన్ కళ్యాణ్ గారు దృష్టి పడి ఆయన ఆయన తలుచుకుంటే ఏదైనా చేయగలడు. That is Pawan Kalyan ఇంకోసారి రుజువు చేశాడు. ఈ యొక్క ఒక్కొక్క నిజం బయటపడుతుంటే తట్టుకోలేక అల్లలాడిపోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు బురద జల్లపోయింది. ఈ పేటీఎం కుక్కలు ఎన్ని వచ్చినా ఏమి చేసినా ఏమి చేయలేవని ఈ వీడియో ద్వారా ఆ పేటీఎం కుక్కలను హెచ్చరిస్తూ వైసీపీ నాయకులు తొందరలో త్వరలో ఒక్కొక్కరు జైలుకి వెళ్తారని తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై జనసేన, జై హింద్.